90 రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు, 100% ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
Welcome to SumanTV. నేను మీ SumanTV Nag. Saif Ali Khan Bollywood star, ఆయనకు సంబంధించినటువంటి న్యూస్ కనుక మనం చూస్తే రకరకాల కథనాలు వినిపిస్తూ ఉంది. అండ్ ఆస్తి గొడవలా, లేదనంటే ఇంట్లోనే గొడవ జరిగిందా, లేదా పోలీసులు చెప్పినటువంటి కథనాల ప్రకారం కనుక మనం చూస్తే ఏది నిజం అంటే పట్టుకున్నది ఒక అతన్ని అండ్ చూపించింది ఒక అతన్ని, the same time అక్కడ పని మనిషి చెప్పినటువంటి మాటలు ఎఫ్ఐఆర్ని బట్టి కనుక మనం చూస్తే చెప్పినటువంటి మాటలు ఇంకోలా ఉంటూ ఉన్నాయి. అండ్ ఎప్పుడైతే సైఫ్ బయటికి రావటం జరిగిందో అక్కడి నుంచి కూడా కొన్ని రకరకాల కథనాలు అయితే రావటం జరుగుతుంది. అంటే ఆ కత్తిపోట్లు నిజమా అబద్ధమా అనేటువంటి దాని మీద కూడా రకరకాల కథనాలు ఉన్నాయి. వీటికి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్స్ ఏంటి అనేది ఈరోజు మనతో పాటు హైకోర్టు Advocate అలఘర్ రవీంద్రనాథ్ గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. Hello sir.
Hi అండి నాగరాజ్ గారు.
ఏం జరుగుతుంది సార్? అంటే సైఫ్ అలీఖాన్ విషయంలో కొత్త కొత్త కథనాలు, ట్విస్టుల మీద ట్విస్టులు వినిపిస్తూ ఉన్నాయి. పూర్తి డీటెయిల్స్ ఏంటి సార్ అసలు వీటికి సంబంధించి?
మధ్యప్రదేశ్ క్యాపిటల్ భోపాల్లో ఫ్లాగ్ స్టాఫ్ హౌస్ అని చెప్పి అహ్మదాబాద్ ప్యాలెస్కి దగ్గరలో ఉన్నటువంటి ఒక ప్రాపర్టీ. యాక్చువల్గా ఈ ప్రాపర్టీ ఏంటంటే బెంగాల్ యొక్క నవాబుగిరి ఉంది. అంటే దేశానికి స్వాతంత్రం వచ్చే పూర్వం నుంచి కూడా వీటిని పరిపాలించుకునేవారు అప్పటి నవాబులు. అదే సమయంలో ఆ నవాబు ప్యాలెస్, ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ ఫ్లాగ్ స్టాఫ్ హౌస్ ఏదైతే ఉందో ఇది కంప్లీట్గా సైఫ్ అలీఖాన్ గారిదే అని చెప్పి కన్ఫర్మేషన్ చేస్తూ చాలా వివాదాలు కోర్టులు అయితే ఉన్నాయి. దీని మీద మధ్యప్రదేశ్ ప్రభుత్వం కూడా కొన్ని ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. అట్ the same time అక్కడ మధ్యప్రదేశ్ ఉన్నటువంటి హైకోర్టులో కూడా దీని మీద కొన్ని విషయాలు ఉన్నాయి. దీనికి సంబంధించి కొన్ని విషయాలు నేను మీకు తెలియపరుస్తాను. 1968లో ఎనీమా యాక్ట్ అని చెప్పి ఒక యాక్ట్ వచ్చింది మన ఇండియన్ గవర్నమెంట్ ప్రకారం. ఆ యాక్ట్ ప్రకారం ఏంటంటే ఎవరైనా సరే పాకిస్తాన్కి వలస వెళ్ళిపోతే వాళ్ళ ప్రాపర్టీస్ అన్నీ కూడా పూర్తిగా ప్రభుత్వం జప్తు చేసుకునే హక్కు ఉంటుంది. యాక్చువల్గా అది 1968లో వచ్చారు. 2018లో నవాబ్ అలీ ఖాన్ యొక్క కుమార్తెలు ఇద్దరు, అందులో పెద్ద అమ్మాయి పేరు అబీదా, రెండో అమ్మాయి పేరు సజీద్ అలీ ఖాన్. ఈ అబీదా ఏం చేశారంటే 2015లో ఈ అమ్మాయి ఇండియాలో నుండి ప్రాపర్టీ విడిచిపెట్టి ఆమె పాకిస్తాన్ వెళ్ళిపోయారు. అబీదా యొక్క సిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆవిడ పేరు సాజిద్ అలీ ఖాన్. ఆవిడ స్వయాన మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ యొక్క సిస్టర్. సో మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ గారు 2011లో చనిపోయిన తర్వాత ఈ ప్రాపర్టీకి వారసత్వ సంపదగా, అంటే వారసత్వంగా వస్తున్న ప్రాపర్టీ ఇప్పుడు ఈరోజు వారసులు ఎవరంటే కేవలం సైఫ్ అలీ ఖాన్, అదేవిధంగా సారా అలీ ఖాన్, ఇబ్రహీం అలీ ఖాన్, జహంగీర్ అలీ ఖాన్ వీళ్ళకి మాత్రమే ఉంది. ముస్లిమ్స్ యొక్క చట్టాల ప్రకారం ఎలా ఉంటుందంటే ఈ నవాబు చట్టాలు, వాళ్ళ ఇంటర్నల్ చట్టాల ప్రకారం కేవలం నవాబు తర్వాత మళ్ళీ నవాబు ఎవరంటే కేవలం పురుషులకే మాత్రం ఉంటుంది తప్పించి స్త్రీలకు మాత్రం ఉండదు. సో మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ గారు 2011లో చనిపోయిన తర్వాత ఈ ఎంటైర్ ప్రాపర్టీకి వారసుడిగా ఈరోజు సైఫ్ అలీ ఖాన్ గారు కూడా ఉన్నారు. అయితే సైఫ్ అలీ ఖాన్ గారు దీనికి ఎప్పుడైతే మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ గారు చనిపోయారో 2011లో సైఫ్ అలీ ఖాన్ గారిని భోపాల్ తీసుకెళ్లి అక్కడ తలపాగా ఉత్సవం చేస్తారంటే ఒక కింగ్ అనమాట, ఒక నవాబ్ భోపాల్ నవాబ్ అని చెప్పి 2011లో ఒక వేడుక కూడా చేశారు. ఆ వేడుకలో సైఫ్ అలీఖాన్ కూడా పాల్గొన్నారు. అయితే దీనికి సంబంధించి సజిద్ అలీ ఖాన్ తర్వాత వారసుడిగా సైఫ్ అలీఖాన్ ఏర్పాటు చేసుకున్న తర్వాత ఎనిమా యాక్ట్ ప్రకారం ఈ ప్రాపర్టీ పూర్తిగా మాదే అని చెప్తూ అక్కడ మధ్యప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఉత్తర్వులు జారీ అంటే దీనికి ఇంకా ఎప్పుడైతే అబిదే వెళ్ళిపోయారో ఈ ప్రాపర్టీ పూర్తిగా ప్రభుత్వానికి చెందుతుంది, ఇది వారసులు ఎవరు లేరని చెప్పి మధ్యప్రదేశ్ ప్రభుత్వం ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. దీని మీద వాగ్వాదాలు జరిగినప్పుడు ఏం చేశారంటే వీళ్ళు కోర్టుకు వెళ్ళారు. దీనికి సంబంధించి సైఫ్ అలీఖాన్ గారికి నోటీసులు పంపించారు. అంటే మేము ఉన్నాం ఇక్కడ వారసులు అని చెప్పి 2011లో సైఫ్ అలీఖాన్ గారు చెప్పినప్పుడు దీనికి మీరు ప్రూవ్ చేసుకోమని చెప్పి మధ్యప్రదేశ్ భోపాల్ హైకోర్టు దీని మీద డిస్కషన్ జరుగుతున్నాయి. అప్పటి నుంచి ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. అయితే వీళ్ళు అప్పటి నుంచి అఫిడవిట్ సబ్మిషన్ చేసి మేము కూడా ఉన్నాం అన్నటువంటి విషయాన్ని హైకోర్టు 3 సార్లు ఇప్పటికీ ఫైనల్ జడ్జిమెంట్ ఇవ్వడానికి ముందు పడినప్పుడు కూడా 2 సార్లు ఫెయిల్ అయ్యారు. చిట్ట చివరిగా రీసెంట్గా దీనికి సంబంధించి ఇవ్వమని చెప్పి, అంటే అల్టిమేట్ మీరు ఇస్తున్నారా, డివిజన్ బెంచ్ ముందు ఈయన ప్రజెంటేషన్ ఇవ్వాలి సైఫ్ అలీఖాన్ గారి యొక్క వారసులందరూ కూడా. కానీ ఇప్పటి వరకు దీనికి సంబంధించి వీళ్ళు ముందుకు అడుగు వేయలేదు. So final last and call ప్రకారం ఇంక చేయకపోతే ఎంటైర్ ఈ ప్రాపర్టీ అంతా కూడా పూర్తిగా మధ్యప్రదేశ్ ప్రభుత్వం కేంద్రం యొక్క చట్టం ప్రకారం ఇదంతా కూడా గవర్నమెంట్ ఆధీనంలో వెళ్తుంది. సో అక్షరాల ఈ యొక్క ప్రాపర్టీ వాల్యూ సుమారుగా 15,000 కోట్ల రూపాయలు ఉంటుందని మనకి మీడియా వర్గాల ద్వారా తెలుస్తున్న ఇన్ఫర్మేషన్. అది నిజమా కాదండి subject to the correction. So ఇంత ప్రాపర్టీ వాల్యూ ఉన్నటువంటి ఈ ప్రాపర్టీ విషయంలో వీళ్ళ ఇళ్లలో గొడవ జరిగింది, ఒక స్టార్ట్ అయింది. ముఖ్యంగా కరీనా కపూర్ యొక్క ఫ్యామిలీకి, అదేవిధంగా సైఫ్ అలీ ఖాన్ యొక్క అంటే పటౌడీ యొక్క వీళ్ళ ఫ్యామిలీస్కి, at the same time Kapoor ఫ్యామిలీకి మధ్య చాలా డిస్కషన్స్ అవుతున్నాయి అన్నటువంటి ఒక వార్త కూడా బాగా మీడియాలో ప్రచారంలోకి వచ్చింది. ఈ ప్రాపర్టీ మీద ఇప్పటివరకు క్లెయిమ్ చేసుకోవడానికి సైఫ్ అలీ ఖాన్ గారు ఎందుకు రావడం లేదు, ఇందులో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏమిటి అనే విషయం మీద ఇదే డిస్కషన్ జరుగుతుంది. సో ప్రాపర్టీ సంబంధించి కూడా కొన్ని వేల కోట్ల రూపాయలుగా ఉన్నట్టుగా మనకి మీడియా కథనాలు తెలియపరుస్తున్నారు. అంటే ఇక్కడ కేవలం ఈ యొక్క సంఘటన ఏదైతే జరిగిందో ఈ సంఘటన వెనకాల ఏదైనా ఆర్థిక లావాదేవీలు, ఆర్థిక అవకతవకలు ఉన్నాయంటే కపూర్ ఫ్యామిలీ కూడా చాలా రిచెస్ట్ ఫ్యామిలీ. పృథ్వీరాజ్ కపూర్, రాజ్ కపూర్ గారి ఫ్యామిలీ నుంచి వచ్చిన కరీనా కపూర్ గారు కూడా వాళ్ళు వేల కోట్ల రూపాయలు ఆస్తులు ఉన్నాయి ఆల్రెడీ.
అవును, అదైతే నిజం సార్. అది
సో కపూర్ ఫ్యామిలీస్కి చాలా అలీఖాన్ అంటే సైఫ్ అలీఖాన్ గారి ఫ్యామిలీస్కి కూడా చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి. దీని మీద షర్మిలా ఠాగూర్ గారు ఒక సందర్భంలో మాట్లాడుతుంటే, ఇప్పుడు కాదు ఒక 2 years back ఈ ప్రాపర్టీస్ విషయంలో షర్మిలా ఠాగూర్ గారు అంటే ఆవిడ యాక్చువల్గా రవీంద్రనాథ్ ఠాగూర్ గారి యొక్క ఆవిడ మనవరాలు. అయితే కేవలం ఈ ఆస్తి కోసమే అప్పట్లో వెళ్ళిపోయారని చెప్పి చాలా వార్తలు కూడా అప్పట్లో జరిగింది. అంటే ఇంత నవాబు యొక్క భార్యగా వెళ్ళడానికి, ఆవిడ మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ గారికి భార్యగా వెళ్ళడానికి కూడా కారణం కేవలం ఆస్తి కారణం అని చెప్తూ, అదేవిధంగా కరీనా కపూర్ గారు కూడా సైఫ్ అలీ ఖాన్ గారికి మ్యారేజ్ చేసుకోవడం వెనకాల ఇదే రకంగా ఉంటుందని చెప్తూ కూడా మాట్లాడడం జరిగింది. ఇది కాకుండా ప్రధానంగా తన మొదటి భార్య అయినటువంటి అమృత సింగ్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పుట్టిన ఇద్దరు పిల్లలు, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి కరీనా కపూర్ గారు పుట్టిన పిల్లల మధ్య కూడా కొంత ఆస్తి వివాదాలు ఉన్నట్టుగా కూడా తెలియపరుస్తున్నాయి మీడియా కథనాల ప్రకారం.
ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళు మీడియా ముందుకు వచ్చి ఈ యొక్క ఫ్యామిలీ ఇష్యూస్ అనేది తెలియపరచకపోతే ఈ సంఘటన మొత్తం అనువనువు కూడా ప్రతి పించు టు పించు కూడా సర్వత్రా అన్ని డౌట్సే మొత్తం జరిగింది. అంటే యాక్చువల్గా జరిగిన స్టోరీ ఏదైనా ఉండొచ్చు, బట్ కావాలని చెప్పే ఒక అగంతకుడికి ఒక స్ట్రేంజర్ని పెట్టారా? ఎందుకంటే మీడియా కథనం ప్రకారం కూడా ఏదైతే పోలీసులు రిలీజ్ చేసినటువంటి ఆ ఫుటేజ్ ఉన్నాయో ఆ పిక్చర్స్ ఎక్కడ కూడా మిస్ మ్యాచ్ అవుతున్నాయి, ఎక్కడ మ్యాచ్ అవ్వట్లేదు. ఆ పర్సన్ కానీ ఇప్పుడు ఎవరినైతే ఇతనే పర్సన్ చెప్తున్నారో వీళ్ళకి వాళ్ళకి ఎక్కడ మిస్ మ్యాచ్ కాకపోవడం, తర్వాత ఆ ఇంట్లో జరిగిన సంఘటనలో కరీనా కపూర్ గారు ఆ సందర్భంలో అక్కడ లైవ్లో ఉన్నప్పుడు కూడా అక్కడ ఎఫ్ఐఆర్ రిపోర్ట్ మాత్రం పనిచేస్తున్నటువంటి ఆయమ్మతో ఇప్పించడం, ఇది ప్రధానంగా డౌట్. ఎందుకు ఆయమ్మతో ఎఫ్ఐఆర్ రిపోర్ట్ క్లెయిమ్ చేయాల్సి వచ్చింది? ఈ ఆల్రెడీ కరీనా కపూర్ గారు ఇంట్లో ఉన్నారు. మొదట ఏం తెలుసారంటే కరీనా కపూర్ గారు ఇంట్లో లేరని చెప్పారు. తర్వాత ఏం చేస్తారంటే కరీనా కపూర్ గారు అక్కడే ఉన్నారు, కానీ ఇలియామా ఫిలిప్ అని చెప్పిన అటువంటి ఆమెతో ఎందుకు ఇప్పించడం జరిగింది? అదొక సస్పెక్ట్ చేసినటువంటి డౌట్. మరొక పాయింట్ ఏంటంటే కరీనా కపూర్ గారు ఇప్పటికి కూడా ఆ టైంలో కిందకి దిగడానికి అంటే ఆటోలు ఎక్కించేటప్పటికి కూడా కరీనా కపూర్ గారు కిందకి రాలేదు. అక్కడెక్కడ కూడా మనకి మాట్లాడుతున్నటువంటి ఆ సందర్భంలో అక్కడ ఒక డ్రైవరు, ఆ డ్రైవర్ పక్క నేను ఒక పర్సన్ చూసాను చెప్పి అతను ఆటో డ్రైవర్. మరి అప్పటి వరకు కరీనా కపూర్ గారు ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఏదైతే కత్తి పట్టుకొచ్చని చెప్తున్నారు, కత్తితో హిట్ చేసినట్టుగా చెప్తున్నారు. బట్ అక్కడ చూసి అలియామి ఫిలిప్ ఇచ్చే ఎఫ్ఐఆర్ రిపోర్ట్లో ఒక హెక్సా బ్లేడ్ పట్టుకుని వచ్చారంటారు. హెక్సా బ్లేడ్తో ఆయన అటాక్ చేయడానికి ముందుకు వస్తే నేను అడ్డంగా పెడితే నాకు కూడా కట్ అయిందని చెప్తున్నారు. బట్ అక్కడ ఆపరేషన్ థియేటర్లో ఈయనకి వెన్నుముక ఆపరేషన్ చేసినప్పుడు ఆయన బాడీ నుంచి ఒక 2 నుంచి 3 ఇంచుల అంగుళం ఉన్నటువంటి ఒక షార్ప్ ఎడ్జ్ ఒక నైఫ్ని తీశారు. అక్కడేమో హెక్సా బ్లేడ్ అని చెప్పడం, ఇక్కడ కత్తిపోట్లు గురవడం, ఆ టైమింగ్ సెన్స్, ఆ దిగినటువంటి ఆ ఎవరైతే అగంతకుడు దిగాడో ఇదంతా కూడా రకరకాల కన్ఫ్యూజన్స్ అనమాట. ఇదే సమయంలో ఇమీడియట్గా ఈరోజు 30వ తారీఖులోగా దీనికి సంబంధించిన డివిజన్ బెంచ్ ముందు డివిజన్ బెంచ్ ముందు మనకి జస్టిస్ వివేక్ అగర్వాల్ గారు కూడా భోపాల్ జడ్జి గారు దీనికి ఆల్రెడీ నోటీస్ ఇష్యూ చేయడం కూడా జరిగింది. అంటే ఒకవైపు ప్రాపర్టీ ఇష్యూస్ కనిపిస్తుంది, జరిగిన సంఘటన రకరకాల స్పెక్యులేషన్స్ ఇంకోటి కనిపిస్తున్నాయి. కేవలం మనకు వచ్చిన వార్తా కథనాలు ఇవి కాకుండా మిగిలిన ప్రాపర్టీస్ ఉండొచ్చు, ఖచ్చితంగా లేకుండా ఉండరు వీళ్ళు. ఆ ప్రాపర్టీస్ సంబంధించిన వివాదాలు ఏమున్నాయా? జనరల్గా మనకు తెలిసిన విషయం ఏంటంటే ఇంట్లో ఏదో తెలియనటువంటి ఒక ఘర్షణాత్మక వాతావరణం జరిగింది, ఏం జరిగిందో తెలియదు, ఏదో సస్పెక్ట్ చేస్తున్నారు అక్కడ. ఆ వాతావరణాన్ని జస్ట్ సైట్ చేయడం కోసం చెప్పి టాపిక్ అని డైవర్ట్ చేస్తున్నారా మీడియా ముందుకి? ఎందుకు ఆ పర్సన్ అగంతకుని పెట్టినప్పుడు చిన్నపిల్లలు కూడా చెప్తారు ఆ మిస్ మ్యాచ్ అవుతున్నాయి పోలీసులు అంటే ముంబై పోలీసులు చాలా పవర్ఫుల్ అని చెప్తారు. ఎందుకంటే అండర్ గ్రౌండ్ డాన్స్ ఉన్నటువంటి వాళ్ళకే పనిచేసేటువంటి పవర్ఫుల్ పోలీస్ యంత్రాంగం ఉన్నటువంటి వీళ్ళు ఒక చిన్న లోకల్ పిఎస్ ఉన్నటువంటి వాళ్ళు చేసినటువంటి ఒక ఎంక్వైరీ కూడా లేకుండా ఇటువంటి పర్సన్ మాకు కనిపించడం చెప్పి మీడియా ముందు ప్రవేశపెట్టడం ఏదైతే ఉందో నిజానికి వాళ్ళే లేనిపోని కథనాలు తెలియపరుస్తున్నారు వాళ్ళు. ఇప్పటికైనా కరీనా కపూర్ గారు ముందుకొచ్చి మాట్లాడి ఈ యొక్క ఊహాగానాలకు ఈ స్పెక్యులేషన్స్కి దారితీయకుండా మాట్లాడితే బాగుండేది డెఫినెట్గా. బట్ అటు సైఫ్ అలీఖాన్ గారు చక్కగా మాట్లాడుకుంటూ బయటకు వస్తున్నారు. ఇక్కడ చూస్తే ప్రాపర్టీస్ ఉన్నాయి, ఏదో జరిగింది, ఏదో మాత్రం జరిగింది, ఆ ఒరిజినల్ విషయాలు ఏంటంటే బయటికి రావట్లేదు. అటు ప్రభుత్వము, పోలీసులు, జరుగుతున్న సంఘటనలు విఐపీలు వీరందరూ కలిసి కుమ్మైక్కయ్యారా?
పెద్ద కామెడీ ఏంటంటే అంత పెద్ద అపార్ట్మెంట్ నుంచి ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆటోలో తీసుకుని వెళ్ళటం అనేది, అక్కడ సెక్యూరిటీ సిబ్బంది ఉంటుంది, దాంతోపాటు అంటే క్వశ్చన్ మార్క్స్ చాలా ఉన్నాయండి.
ఇప్పుడు 11th and 12th ఫ్లోర్లో జరిగినప్పుడు మిగిలిన ఫ్లోర్లో ఉన్న పర్సన్స్ వాళ్ళ రెస్పాండ్ ఎట్లా అవుతున్నారు?
సీసీ కెమెరాలు పనిచేయకపోవడం పెద్ద హాస్యాస్పదం ఏంటంటే సీసీ కెమెరాలు పనిచేయకపోవడం. ఈరోజు ప్రతి జంక్షన్లో ప్రతి రోడ్లో మామూలుగా ఒక మిడిల్ క్లాస్ పర్సన్స్ కూడా తన ఇంట్లోకి ఎవరైనా ఆగంతకులు వస్తారని చెప్పి బయట సీసీ కెమెరాస్ ఫుటేజ్ పెడతాం. అట్లాంటిది ఇంత పవర్ఫుల్ సెలబ్రిటీ పర్సన్ ఇంటి బయట ఇన్ని వేల కోట్ల రూపాయలకు అధినేత ఉన్నటువంటి ఈ పర్సన్ ఇంటి బయట ఒక్క సీసీ ఫుటేజ్ లేకపోవడం, దాని మీద పోలీసులు స్పందించకపోవడం, ఆ రిలీజ్ చేయకపోవడం అంటే ఏదో సంథింగ్, ఇది fishing, no doubt at all. ఇది కాకుండా ప్రత్యేకంగా నాగరాజ్ గారు, ఈ సంఘటన జరిగిన తర్వాత ఇమీడియట్గా ఆ 11th floor నుంచి కిందకి దిగారు. అది లిఫ్ట్లో దిగారా లేకపోతే ఎవరైనా మామూలుగా స్టేర్ కేసు మీద దిగారా? ఒక లిఫ్ట్లో దిగి ఉంటే అసలు దాని తాలూకా ఫుటేజ్ కనిపిస్తాయి కదా లిఫ్ట్లో, అసలు లిఫ్ట్లో దిగుతున్న ఫుటేజ్ కనిపించాలి. ఆ లిఫ్ట్లో ఎవరెవరు ఉన్నారు? ఓకే, చిన్న అబ్బాయి ఉన్నారని చెప్పారు, అదే ఇబ్రహీం అలీ ఖాన్ అని చెప్తున్నారు. ఆ రెండో అబ్బాయి ఇబ్రహీం అలీ ఖాన్ అని చెప్తున్నారు. ఇబ్రహీం అలీ ఖాన్ ఉన్నప్పుడు ఆయన ఇంటరాగేట్ చేశారా? ఆయన ఇచ్చిన స్టేట్మెంట్స్ ఏంటి? ఎవరెవరు ఉన్నారు ఇక్కడ? దీనికి సంబంధించిన వ్యక్తులందరినీ కూడా ఒకసారి పిలిచి మాట్లాడి, నాకు తెలిసి ఖచ్చితంగా పోలీసులు ఇవన్నీ కూడా రికార్డ్ చేస్తుంటారు. బట్ ఇవన్నీ కూడా హైడ్ చేస్తున్నారు మీడియా ముందు, ఇవన్నీ రిలీజ్ కాకుండా. ఎందుకు రిలీజ్ చేస్తున్నారు? నిజంగానే ఎవరో ఒక అపరిచితుడి వ్యక్తి 1 కోటి రూపాయల కోసం అని చెప్పి స్ట్రేంజర్ ఇంట్లోకి వెళ్ళి ఇంత సీన్ క్రియేట్ చేస్తుంటే అవన్నీ బయట మీడియాకి చెప్పకపోవడానికి గల కారణాలు ఏమిటి? ఎవరినో దాస్తున్నారు, ఎందుకు దాస్తున్నారు? ఏం దాయాలి ఇందులో? ఇప్పుడు వాళ్ళకి మధ్య కక్షలు లేవంటున్నారు, కేవలం ఒక రాబరీ కోసం వచ్చాడని చెప్పి ఎఫ్ఐఆర్ రిపోర్ట్లో, ఎఫ్ఐఆర్లో స్ట్రైట్గా మాట్లాడినప్పుడు ఆ సెక్షన్స్ కూడా రాబరీకి సంబంధించినవి. సెక్షన్ 311, 312, 331(6), 331(7) ఇవి ఆయన మీద నమోదైన కేసులు. అంటే రాబరీ, ట్రెస్పాసింగ్ వీటికి సంబంధించిన సెక్షన్సే. ఇటువంటి సంఘటన జరిగినప్పుడు పోలీసుల విషయాల్ని ఎందుకు బయట తెలియపరచట్లేదు, ఎందుకు అంటే కంప్లీట్గా దాన్ని మిస్గైడ్ చేస్తున్నారు అంది ఖచ్చితంగా వేల మందికి, లక్షలాది మంది ఇండియన్స్కి అయితే ఒక డౌట్ అయితే రేజ్ అవుతుంది నాగరాజ్ గారు.
ఎస్, చూద్దామండి దీని మీద ఏ విధంగా ఉంటుంది అనేది. నేవే సార్, thank you అండి. Thank you so much Ravindranath గారు.
Thank you so much Nagaraj గారు.